నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున జాతీయ లోక్ అదాలత్. ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. రాజమహేంద్రవరంలోని జిల్లా జడ్జి కార్యాలయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, DLSA కార్యదర్శి శ్రీలక్ష్మిలు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున నాలుగవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్, యాక్సిడెంట్ కేసులు, బ్యాంకు కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు తదితర కేసులు పరిష్కరించుకోవచ్చన్నారు. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ పర్యవేక్షణలో దేశవ్యాప్తంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహణ జరుగుతోందని, కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను వేగంగా పరిష్కరించడం, ప్రజలకు తక్కువ ఖర్చుతో న్యాయం అందించడం, రాజీ ద్వారా చట్టపరమైన వివాదాలను ముగించేందుకు ఈ లోక్ అదాలత్ ముఖ్య వేదికగా నిలుస్తోందన్నారు. న్యాయసేవ ప్రజల ఇంటి గడప చేరాలన్న లక్ష్యంతో స్నేహపూర్వక న్యాయ పరిష్కారాలను అందించడం లోక్ అదాలత్ ప్రధాన ఉద్దేశమని న్యాయమూర్తి గంధం సునీత అన్నారు.
డిసెంబర్ పదమూడో తారీఖు అంటే వచ్చే శనివారం జాతీయ స్థాయిలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మా ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ఇక్కడ రెవెన్యూ డిస్ట్రిక్ట్స్ నాలుగు అయినప్పటికీ కూడా judicial district East Godavari, Konaseema, Kakinada, A S R district నాలుగు కూడా మొత్తం కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్కి వస్తుంది. మాకు మొత్తం ఫార్టీ సిక్స్ బెంచెస్ అంటే మొత్తం ఫార్టీ సిక్స్ బెంచెస్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అన్ని ఏరియాస్లో కూడా ఇక్కడ అన్ని కోర్టులకి సంబంధించిన బెంచెస్ ప్రతి ఏరియా పిఠాపురం, కాకినాడ, పెద్దాపురం, అమలాపురం అన్ని ఏరియాస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచెస్లో భాగంగానే ఆ జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఇద్దరు మెంబర్స్ ఉంటారు, అడ్వకేట్స్ నుండి అలాగే సోషల్ వర్కర్స్ నుండి వాళ్ళని కూడా తీసుకుని, ఎన్జిఓస్ నుండి వాళ్ళని తీసుకుని మెంబర్స్ కింద పెట్టి కేసెస్ సెటిల్ చేసి ప్రీ లోక్ అదాలత్లో కొన్ని కేసెస్ సెటిల్ చేసి మీడియేషన్ ద్వారా అయ్యే కేసెస్ని కూడా రిఫర్ చేసుకుని లోక్ అదాలత్లో సెటిల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో ఫైనాన్స్ పరంగా ఎవరైతే లబ్ధి పొందేది bank recovery cases, N I act cases, motor ప్ర ప్రమాదాల చట్టం కింద కేసెస్ రిజిస్టర్ అవుతాయి. వాటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి చనిపోయారు అనుకుంటే, ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి చనిపోయారు అనుకుంటే అతనికి అతని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అనుకుంటే కోర్టులో కనుక కేసు నడిస్తే దాదాపుగా మూడు సంవత్సరాలు లేదా రెండు ఆ పైనే పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఓల్డ్ కేసెస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కొత్త కేసు వచ్చి వాళ్ళకి ఎంత అర్జెన్సీ ఉన్నా మేము ఆ కొత్త కేసుని టేకప్ చేయడానికి ఉండదు. సో అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీ వైలేషన్స్ లేకపోతే వాళ్ళతో కనుక సెటిల్ చేసుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా నష్టపరిహారం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డిపాజిట్ చేస్తారు. దాని మీద అపీల్ వెళ్ళే అవకాశం లేదు. వాళ్ళు వేయకపోతే ఇమీడియట్గా వాళ్ళు వేరే కేసు వేసుకోకుండా దాన్ని ఎగ్జిక్యూషన్కి కూడా వేసుకునే అవకాశం ఉంటుంది.
సో ఇలాంటి వెసులుబాట్లు చాలా ఈ లోక్ అదాలత్ ద్వారా ఉన్నాయి. ప్రజలందరికీ ఏంటంటే దాదాపుగా వస్తున్నప్పటికీ చేసుకున్నప్పటికీ ఇంకా పూర్తి అవగాహన లేదు. దీనిలో చేసుకుంటే కోర్టు ఫీజు కూడా వెనక్కి రావడం జరుగుతుంది. అప్పీల్ అనేది లేదు. రిట్ వేసుకుని దాన్ని ఏదైనా ఛాలెంజ్ చేయాలి తప్ప అప్పీల్ వేసుకోవడానికి లేదు. ఇంకొకటి, రీసెంట్గా హానరబుల్ హైకోర్టు వారు ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే మనకి గవర్నమెంట్కి సర్టెన్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ వైలేషన్స్ చేసేవాళ్ళు హెల్మెట్స్ లేకపోవడంగా, డ్రింకింగ్ మూలంగా, అలాగే ఎవరైనా క్రాసింగ్ ఆఫ్ దీని మూలంగా కానీ రోడ్స్ కానీ ట్రాఫిక్ వైలేటర్స్కి కొన్ని ఎక్విప్మెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి నియర్లీ ఎనిమిది క్రో దాదాపు నాలుగు ఎనిమిది, నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు, అంత ఫండ్స్ ఇచ్చి వాళ్ళకి కొన్ని టెక్నాలజీ ప్రకారం అంటే వన్ సిక్స్టీ సెవెన్ ఏ అనేది మనకి motor vehicles two thousand twenty one amendment act ప్రకారం వచ్చింది. దానిలో వైలేషన్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు కొత్త టెక్నాలజీతో వాటన్నిటిని చలాన్స్ ఇంపోజ్ చేయండి అని చెప్పి చలాన్స్ ఇంపోజ్ చేస్తున్నారు. ఆ చలాన్స్ ఇంపోజ్ చేసినవి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాదాపుగా ఒక్క ప్రకాశం జిల్లాలో మాత్రమే ఎనభై ఎనిమిది శాతం ఇంప్లిమెంటేషన్కి అయింది. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఒక అరవై ఏడు శాతం ఇంప్లిమెంట్ చేశారు. మిగతా ఏ జిల్లాల్లో కూడా ఈ ట్రాఫిక్ చలాన్స్ ఏదైతే ఇంప్లిమెంట్ ఇంపోజ్ చేశారో వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవడం మూలంగా మిగతా అందరికీ కూడా వాళ్ళ మీద చలాన్ పడినట్లు కూడా తెలియట్లేదు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ చలాన్స్ అనేవి కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళ బండి మీద ఏదైనా చలాన్స్ ఫైన్స్ ఉంటే ఈ లోక్ అదాలత్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి కాంపౌండ్ చేసుకుని వాటిని కూడా క్లోజ్ చేయించుకునే వీళ్ళ విధంగా ఈ మధ్యనే ధర్మాసనం హానరబుల్ హైకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారుని ఇంకో జడ్జి గారు ఉన్నది ఆ తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పు నెంబర్ అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇలాంటి కేసెస్ అన్నీ ఏ రాజీ పడదగిన కేసు అయినా కానీ మేము కూడా అడ్వకేట్స్కి, లిటిగెంట్ పబ్లిక్కి మీరు కోర్టుల చుట్టూ తిరగద్దు. వంద కేసుల్లో మాకు మీ కేసు కూడా ఒకటి. వంద కేసులు చెప్పే మాకు మీ కేసు చెప్పడానికి, తీర్పు చెప్పడానికి మాకు నష్టం లేదు. దాదాపుగా ఒక్కొక్క జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక్కొక్క ఏరియాలో మూడు సంవత్సరాల వరకు ఉంటారు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అవుతారు. మా దగ్గర ఫైల్ చేసిన కేసుని కంటెస్ట్ మీద వస్తే మేము దాన్ని జడ్జ్మెంట్ డెలివరీ చేసేంత వరకు కూడా ఉండే పరిస్థితులు లేవు. ఉన్న కోర్టు పెండెన్సీల ప్రకారం ఒక్కొక్క కోర్టులో దాదాపుగా వెయ్యి రెండు వేలు కేసెస్ ఉంటే వాళ్ళు కూడా కంటెస్ట్ మీద జడ్జ్మెంట్స్ ఇమీడియట్గా చెప్పలేని పరిస్థితులు. కాబట్టి ఈ లోక్ అదాలత్ వెసులుబాటుని అందరూ చక్కగా తీసుకుని మన దేశం ఎట్లాగైతే సౌభ్రాతృత్వంతో, బ్రదర్లీహుడ్గా, మంచి రిలేషన్స్తో, డిస్ప్యూట్స్ లేకుండా అన్నారో అలా చేసుకునే దానికి ఇది ఒక మెట్టులా ఉంటుందని చెప్పి ఈ రాజీ మార్గమే రాజమార్గం అనే ద్వారా లోక్ అదాలత్లు పెట్టడం జరుగుతుంది.